హాయ్ అండి, ఇవాళ మన తోటలో ఒక కొత్త వెజిటబుల్ కాదు, ఒక కొత్త ఫ్రూట్ కాదు, ఒక ఫ్రూట్ కమ్ వెజిటబుల్ని చూపించడానికి ఇవాళ మేము ముందుకు వచ్చాను. పదండి, అదేంటో, ఆ ఫ్రూట్ ఏంటో, వెజిటబుల్ ఏంటో తెలుసుకునే ముందు welcome to my channel Prakriti Odi. This is Manju. ఇదే అండి ఇవాళ నేను మీకు చూపించాలనుకున్న చెట్టు, నిమ్మ చెట్టు. నిమ్మ జాతికి చెందింది, నిమ్మ చెట్టు అనే అనుకోవాలి మనం. కానీ దీని పేరు కలామాన్జీ అన్నమాట. ఇది నిమ్మకాయ కన్నా 4-5 రెట్లు పులుపు ఎక్కువ ఉంటుంది. అండ్ సి వైటమిన్ కూడా 4-5 రెట్లు నిమ్మకాయ కన్నా ఎక్కువ ఉంటుంది. లోపల ఆరెంజ్ కలర్ ఉంటుంది, పైన తొక్క మాత్రం చాలా పలుచగా ఉంటుంది. నాకు ఈ నిమ్మకాయ కాయ మొత్తంలోకి నాకు పైన తొక్క అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఫ్లేవరు ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది, తొక్క లోపల పుల్లగా మాత్రం ఉంటుంది. కలర్ కూడా ఆరెంజ్ లాగా కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కాయ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదే అన్నమాట ఈ నిమ్మకాయ. చూడండి, చాలా రౌండ్గా కొంచెం డిఫరెంట్ షేప్లో కూడా ఉంటుంది. యాక్చువల్లీ ఇంకొక రౌండ్ పెద్దవి సైజ్ వస్తుంది, కానీ ఈసారి ఎందుకో చిన్నవి వచ్చింది సైజు. ఇదైతే మరీ చూడండి చిన్న గోలికాయలాగా వచ్చింది. సో ఇలా వస్తాయి అన్నమాట. మనం ఇంకా ఇలా కొంచెం స్మూత్ అయిపోయిన దగ్గర నుంచి కోసేసుకుంటా వాడుతూ ఉండొచ్చు. ఎందుకంటే చాలా చాలా కాస్తాయి. మామూలు నిమ్మకాయలే కొంచెం ఎక్కువ కాస్తాయి, కానీ ఇవి ఇంకా చాలా ఎక్కువ కాస్తాయి. ఇది కొంచెం ఇంకా అవ్వలేదన్నమాట. మనకి తెలుస్తుంది కదా, చూసుకొని కొంచెం రెడీ అయింది అన్నప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే బాగా వాడుకోవచ్చు. ఇది యాక్చువల్గా 1-2 కొమ్మల్లోనే వచ్చిందనమాట. మన కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా ఇక్కడ ఇక్కడ అసలు పిచ్చి పిచ్చి కాస్తాయి అన్నమాట. ఈసారి ఎండలు బాగా ఎక్కువ అవటం, వాటర్ ఎంత పట్టినా కూడా పూత నిలవకపోవటం వల్ల మనకి కాయలు అంటే ఈ చెట్టుకి తక్కువే వచ్చాయి అని చెప్పి చెప్పాలి. ఇదిగోండి, మామూలుగా మనకి కొన్ని వీడియోస్లో చూపిస్తుంటారు కదా, బోల్డ్ అని కాయలు కాసుంటాయి, అసలు నిజమేనా ఇలా కాసేదే అని అనిపిస్తాయి కదా, అలా కాస్తాయి అన్నమాట ఈ చెట్టులో కూడా. దీంట్లో 2 రకాలు ఉన్నాయి. ఇది నార్మల్, ఇంకొకటి వెరిగేటెడ్ కూడా ఉంది మన దగ్గర. ఇది వెరిగేటెడ్ అనమాట. చెట్టు ఇలా చాలా అందంగా షో ప్లాంట్ లాగా ఉంటుంది. కాయ కూడా అంతే అందంగా ఉంటుంది. ఇదిగో ఇలాగా, ఇదిగోండి, కాయ కూడా ఇలా లైన్స్ వచ్చి ఉంటాయి అన్నమాట. అసలు నిమ్మకాయ అనుకోరు, ఇది చూస్తే నిమ్మ చెట్టు అని అనుకోరు.
ఇప్పుడు కాయ కట్ చేసి చూపిస్తాను. ఇది మన నిమ్మకాయ హోల్డ్ చేసినట్టు హార్డ్గా హోల్డ్ చేసి రఫ్గా హ్యాండిల్ చేయకూడదు, స్మూత్గా కట్ చేయాలి. ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది. లోపల ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుంది అన్నమాట. చూడండి, పైన తొక్క చాలా పలుచగా ఉంది, లోపలేమో ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇంకా ఇది జ్యూస్ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. దీంట్లో మనం బత్తాయికాయ జ్యూస్ తీస్తే ఎలా వస్తుందో అలా ఒకటేసారి తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఉంటుంది.
చూసాం కదా ఇవాళ మన తోటలోని కలామాంచి నిమ్మకాయ చెట్టు, కొత్త రకం నిమ్మకాయ చెట్టు. Thank you for watching. మరొక వెజిటబుల్ ఆర్ ఫ్రూట్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు Manju signing off to Prakriti Odi.